కువైట్ నుంచి సంక్రాంతి పండుగకు మీ ఇంటికి సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? అయితే మీకోసమే యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు తీసుకుని వచ్చారు. ప్యాకింగ్ ఫ్రీ, అలాగే ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. కువైట్లో ఎలా తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా మీ ఇంటికి చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా కొంతమంది తెలుగు వాళ్ళు మనం చూసుకుంటే ఆల్ ముత్లా ప్రాంతంలో గుమికూడైతే రికార్డింగ్ డ్యాన్సులు అర్ధనగ్నంగా రికార్డింగ్ డ్యాన్సులు అయితే వేయడం జరిగిందనమాట. అలాగే చేసిన వారు నూతన సంవత్సర వేడుకలలో భాగంగా చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ అలాగే ఆ యొక్క చుట్టుపక్కల గుమికూడిన వారు ఎవరైతే ఉన్నారో అర్ధనగ్నంగా డ్రెస్సులు వేసుకున్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే మధ్యలో డ్యాన్స్ వేస్తూ ఉంటే, మామూలుగా మన జాతరలలో అలాగే మనం ఎక్కడైనా చూసి ఉంటాము, డ్యాన్సులు వేస్తూ ఉంటే డబ్బులు మామూలుగా పినుసులతో కుడతారు కదా, అలా కుట్టి అయితే డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. చాలామంది వీడియోలు చేసి టిక్ టాక్లో పెట్టడంతో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యింది. ఆ యొక్క వీడియో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు చేరడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ విచారణ చేపట్టిందనమాట. ముఖ్యంగా నూతన సంవత్సరంలో భారతీయులు ఇలా సెలబ్రేషన్స్ చేసుకున్నారని చెప్పేసి కువైట్ మొత్తానికి కువైటీ ప్రజలకు, ఇతర దేశాల ప్రజలకు కూడా తెలిసిపోయిందనమాట. మన కొంతమంది తెలుగువారు చేయడం వల్ల కొత్త సంవత్సరంలో భారతీయుల పరువు పోయింది. పెద్ద ఘనకార్యాన్ని అయితే మన వాళ్ళు చేశారని చెప్పుకోవచ్చు అనమాట. 2022లో కువైట్లో క్రాస్ డ్రెస్సింగ్ అయితే నిషేధించడం జరిగిందనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు డ్రెస్ వేసుకోకూడదు, మగవాళ్ళు ఆడవాళ్ళ డ్రెస్సులు వేసుకోకూడదు. వీళ్ళైతే కానీ ఒక మగ వ్యక్తి ఆడవాళ్ళ దుస్తువులు ధరించి అర్ధనగ్నంగా అయితే రికార్డు డ్యాన్సులు వేయడం జరిగింది. అందులో మనం చూసుకుంటే కానీ బెయ్ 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 మంచి పాట బెయ్ బాబాలు సయ్య అని చెప్పేసి రకరకాల పాటలు అయితే పెట్టడం జరిగిందనమాట. అలాగే దీని గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేయడంతో నేషనల్ మీడియా దీన్ని టెలికాస్ట్ చేయడంతో వెంటనే చర్యలు చేపట్టిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నమాట. అలాగే వీరికి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 5,000 దినార్ల వరకు జరిమానా పడచ్చు. ఒకవేళ వీళ్ళ అదృష్టం బాగుంటే కానీ ఎందుకని చెప్పేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదు. నేనైతే కానీ ఆ యొక్క జరిమానా కానీ జైలు శిక్ష లేకుండా వీళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి నేనైతే కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ప్రస్తుతం కువైట్లో సోషల్ మీడియాలో ఎటువంటి వీడియో పెట్టినా సరే కానీ అందుకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ మనం చూసుకుంటే ఒక టీంను ఏర్పాటు చేసి 24 గంటలు 7 రోజులు అయితే చెక్ చేస్తూ ఉన్నారు. మనం చేసే వీడియోలు ఎవరు చూడర్లే, ఏం కాదులే అని చెప్తే కానీ ఇప్పుడు కుదరదన్నమాట. ప్రస్తుతం వాళ్ళు ఏదో ఆనందం కోసం అయితే ఆ యొక్క వీడియో చేశారనమాట. ఇప్పుడు వాళ్ళ యొక్క జీవితాలు నాశనం అయిపోయాయని చెప్పవచ్చు. ఎందుకంటే దేశంగానే దేశానికి బ్రతుకు తెరువు నిమిత్తం వచ్చామన్నమాట.
ఏదో సరదా కోసం రికార్డింగ్ డ్యాన్సులు అయితే చేసుకోవడం జరిగింది. అది అంతవరకు బాగానే ఉంది, కానీ అది తీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఈ సమస్య అంతా వచ్చిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇకపైన సోషల్ మీడియాలో వీడియోలు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ మనమైతే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.